టాలీవుడ్లో ప్రతి ఏడాది ఏదో ఒక సినిమా ఒక సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వస్తోంది. గతంలో చిన్న సినిమాలు ఫ్లాప్ అయితే రిస్క్తో కూడుకున్న పని. కానీ ఇప్పుడు కాస్త పాజిటివ్ టాక్ వచ్చినా కూడా బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు నమోదవుతున్నాయి. ఇటీవల కాలంలో వచ్చిన చిన్న సినిమాలు ఏ స్థాయిలో లాభాలు అందించాయో తెలుసుకుందాం పదండి. టాక్సీవాలా బడ్జెట్ నాలుగు కోట్లు, షేర్ ఇరవై కోట్లు. rx hundred budget రెండు కోట్లు, పది కోట్ల షేర్స్. అర్జున్ రెడ్డి బడ్జెట్ ఆరు కోట్లు, ఇరవై నాలుగు కోట్ల షేర్స్. అమితుమి బడ్జెట్ మూడు కోట్లు, షేర్స్ పది కోట్లు. పెళ్లి చూపులు బడ్జెట్ రెండు కోట్లు, షేర్స్ పదిహేడు కోట్లు. క్షణం బడ్జెట్ ఒక కోటి, ఐదున్నర కోట్ల షేర్. బిచ్చగాడు ఈ కోలీవుడ్ సినిమాను యాభై లక్షల రేటుకు లక్ష్మణ్ అనే బయ్యర్ కొనుక్కొని మొత్తంగా ప్రమోషన్స్ అన్ని కలుపుకొని కోటి యాభై లక్షలు పెట్టుబడి పెట్టి రిలీజ్ చేయగా సినిమా పద్నాలుగు కోట్ల లాభాలను అందించింది. ఎక్స్ప్రెస్ రాజా బడ్జెట్ ఏడు కోట్లు, షేర్స్ని ఇరవై ఎనిమిది కోట్లుగా అందించింది. supreme budget పన్నెండు కోట్ల నుంచి పదిహేను కోట్లు, నలభై కోట్లకు పైగా షేర్స్ వచ్చినట్టు అంచనా. జెంటిల్మెన్ పదిహేను కోట్లు, ఇరవై ఎనిమిది కోట్ల షేర్స్ లభించింది. ఎక్కడికి పోతావు చిన్నవాడ ఏడు కోట్లలోపే సినిమాకు క్రాచ్ అయిందని సమాచారం. కానీ సినిమా డబుల్ ప్రాఫిట్ని అందించినట్టు తెలుస్తోంది. చిత్రం సినిమా కూడా అప్పట్లో పెట్టిన పెట్టుబడి కంటే ట్రిపుల్ ప్రాఫిట్స్ని అందించింది. హ్యాపీ డేస్ కూడా మంచి లాభాలను అందుకున్న చిత్రం. అయితే సినిమాను దిల్ రాజు విడుదల చేసుకుని పెట్టిన పెట్టుబడులకు దర్శకులు శేఖర్ కమ్ముల వెనక్కి తెచ్చుకోగలిగారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.